పాలన అంటే ఏం బాగోలేదు.
ఇప్పుడు గవర్నమెంట్ 5 సంవత్సరాలు అయిందిగా జగన్మోహన్ రెడ్డి పాలించబట్టి, ఎలా ఉంది వారి పాలన?
ఉచిత పథకాల కన్నా గవర్నమెంట్ హాస్పిటల్, రోడ్డులు, ఎడ్యుకేషన్ పరంగా ఎన్నో డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది. పథకాల వల్ల ఉపయోగం ఏం లేదు, అవతలేదు.
ఇప్పుడు అవన్నీ అవుతలేవా?
గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి, మీకు అక్కడ సరైన వైద్యం దొరకదు. ఏదైనా స్కానింగ్ తీయించుకోవాలంటే గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ఒక 5,000 10,000 ఖర్చు పెడతారు. అదే గవర్నమెంట్ హాస్పిటల్ ఉచితంగా కాకుండా ఒక 5,000 స్కానింగ్ చేసేది ఒక 2,500 1,500 పెడితే తీయించుకుంటారు. ప్రజల ఆరోగ్యాన్ని కసిపెడుతున్నారు అప్పో సప్పో చేసి. ఆ రోడ్లని పిల్లలకి ఇవన్నీ చేస్తే బాగుంటుంది. ఇంకా
ఇప్పుడు ఎవరు వస్తే బాగుంటుంది అంటారు మీ రాష్ట్రానికి ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా?
మళ్ళీ డెవలప్మెంట్ కావాలంటే జనసేన టీడీపీ పొత్తులో ఈసారి అదే రావచ్చు అనుకుంటున్నాం.
జనసేన టీడీపీ ఇద్దరు కలిసి పొత్తు గట్టి పోటీ ఇవ్వగలుగుతారా జగన్మోహన్ రెడ్డికి?
ఇక్కడైతే గట్టి పోటీ వస్తారు, ఇక్కడైతే బొలిశెట్టి శ్రీను గారు వస్తారు.
మీ కొట్టు సత్యనారాయణ గారు ఎలా చేశారు తాడేపల్లిగూడానికి?
మీకే తెలుస్తుంది కదండి ఇక్కడ అభివృద్ధి ఎలా ఉందో.
చేయలేదా బాగా అభివృద్ధి అనేది?
రోడ్లు లేవు మీకు ఇక్కడ. మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
చెప్పండి, మీరు చెప్పండి.
మీ మామూలుగా మీరు ఏ ఊరు నుంచి వచ్చారు? మీకు రోడ్డు తెలుస్తుంది కదా. తణుకు నుండి వచ్చారు. తణుకు నుండి tadepalligudem వచ్చేసరికి రోడ్డు ఎలాగుంది? ఒక పేషెంట్ని తీసుకెళ్లాలంటే బైక్ మీద ఏ స్కానింగ్ సెంటర్కి వెళ్ళాలన్నా ఎంత ఇబ్బంది పడుతుందో దాన్ని బట్టి అసలు చేస్తాం.
రేపు ఎట్లా ఇప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇప్పుడు టికెట్ ఇస్తే ఇప్పుడు పోటీ పడగలుగుతారా కొట్టు సత్యనారాయణకి?
ఉమ్మడి అభ్యర్థి ఆల్రెడీ అనౌన్స్మెంట్ అయిపోయింది కదండి ఆయన.
చెప్పను, ఎట్లా ఉంది పాలన జగన్మోహన్ రెడ్డి గారిది?
నాకు జగన్మోహన్ పాలన నచ్చలేదండి.
ఎందుకని?
ఈ పథకాలు ఇవన్నీ అనవసరమండి. పథకాలు ఇచ్చినా మన మీదే రుద్దుతున్నాడు కదండి. కరెంట్ బిల్లు ఇతరకు 150 వచ్చింది, ఇప్పుడు 250, 500 వస్తుంది. పన్ను ఎప్పుడు ఇంటి పన్ను లేనిది ఇంటి పన్ను అన్న, చెత్త పన్ను లేనిది చెత్త పన్ను కూడా వచ్చేస్తుంది.
మరి ఎవరు ప్రభుత్వం అయితే బాగుంటుంది?
ఈ పవన్ కళ్యాణ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కలిశారు కదండి, వాళ్ళ ప్రభుత్వం వస్తుంది. ఎక్కడైతే వేస్తారు
ఇప్పుడు వాళ్ళిద్దరు పొత్తుతో పోటీ ఇవ్వగలుగుతారా జగన్మోహన్ రెడ్డి గారికి అసలు?
ఆ పోటీ ఇస్తారండి. బొలిశెట్టి సీనే వస్తాడండి ఇక్కడ ఆయన. ఎందుకంటే ఆయన చేసిన మంచి పనులు కొన్ని ఉన్నాయండి.
ఇప్పుడు మీ డిప్యూటీ సీఎంగా కొట్టు సత్యనారాయణ మరి వాళ్ళు ఎలా చేశారు జిల్లాకు తాడేపల్లిగూడానికి కానీ?
ఏం చేయలేదండి, రోడ్లు గట్ట ఏమైనా ఇలా ఏదో గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక మూల ఒక కాత మొక్క రోడ్డు వేసి ఇటుక మీద ఇలా పామేసినట్టు ఫోటో దిగిపోయి పేపర్లో వేయించుకున్నాడు అంతే తప్ప ఎక్కడ రోడ్డు అనేది ముట్టుకోలే. అది
మరి వారికి బొలిశెట్టి శ్రీనివాస్ గారు అయితేనే గట్టి పోటీ అంటావా?
గట్టి పోటీ అండి, బొలిశెట్టి సీనే గట్టి పోటీ అండి. నేను ఇప్పర్ రోడ్డు వేసాను, నెక్స్ట్ ఇప్పర్ రోడ్డు వేసాను, నేనే వేయాలి మళ్ళీ రోడ్డు అన్నాడు. ఇప్పర్ రోడ్డు వేయలేదు.
ఇప్పుడు వైఎస్ షర్మిల ప్రభావం ఏమైనా ఉంటుందా మీ దగ్గర?
ప్యాచ్ వర్క్ కాదండి, 3 కోట్లకే అయ్యింది, ప్యాచ్ వర్క్ వేసారు, మెయిన్ రోడ్డు వేయలేదు.
ఇప్పుడు వైఎస్ షర్మిల మీ దగ్గర ప్రభావం ఉంటుందా ఏమైనా?
వైఎస్ఆర్కి మాకు ఏం లేదండి, నేను పక్కా తెలుగుదేశం. తెలుగుదేశం
వాళ్ళు ఏమైనా ఓట్లు చీల్చే అవకాశాలు ఉన్నాయా? సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయా వారికి ఏమైనా?
వస్తాయండి ఓట్లు సీట్లు రాకుండా ఎలా ఉంటాయి, ఎంతో కొంత వస్తాయండి. అంత సీట్లు పోవు కదండి మొత్తం, ఎంతో వస్తాయి.